ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడటం. రెండో అంశం వచ్చేసరికి హరిరామ జోగయ్య గారు అబ్బాయి సూర్యప్రకాష్ గారు వైసీపీలోకి వెళ్ళి ఆయన దుర్మార్గమైన భాష మాట్లాడటం అనే దాని గురించి ఈ రెండు సబ్జెక్టుల మీదే ఈరోజు మాట్లాడటం జరుగుద్ది. ఫస్ట్గా janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి కూడా కాపు సంఘాలన్నీ పెట్టి ఒక ఐక్యత కోసం, ఒక రాజ్యాధికారి కోసం, అంత గతంలో అంటే రిజర్వేషన్ కోసం, ఈ మూడు అంశాల మీద కాపులు ఉద్యమాలు చేసిన, సంఘాలు నడిపిన అవన్నీ కూడా గతంలో చూసున్నాం. ఫైనల్గా మనం కోరుకుంది ఏంటంటే రిజర్వేషన్ కూడా కాదు, ఖచ్చితంగా రాజ్యాధికారి దిశగా వెళ్ళాలి. రాజకీయంగా ఒక పెద్ద శక్తిగా మన తరపు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు కాబట్టి ఆయన బలపరచాలని ఆలోచనతోటి 100 మందిలో 98 మంది కులం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారికి యూటర్న్ తీసుకున్న తర్వాత కొంతమంది కొన్ని సంఘాలు వివిధ వివిధ పేర్లతోటి పెట్టి అవి మీరు ఏదన్నా గ్రామ స్థాయిలో ఏమన్నా మీరు ఎన్నుకోబడినాయా, మండల స్థాయిలో ఎన్నుకోబడినాయా, నియోజకవర్గ స్థాయిలో ఎన్నుకోబడి జిల్లా స్థాయిలో ప్రెసిడెంట్లుగా ఏమన్నా మిమ్మల్ని జనం ఏమన్నా కాపు నాయకులు అవ్వచ్చు, కాపు ప్రజలు అవ్వచ్చు, ఏమన్నా ఎన్నుకొని మీరు ఏమన్నా బాడీ ఉందా మీకు? ఇవన్నీ లేకుండా ఒక వ్యక్తి పోరాడి ఒక గొప్ప హుందాతనంగా వ్యవహరిస్తూ ఆయన పడే కష్టాన్ని గమనించకుండా వివిధ వివిధ కోణాల్లో ఆయన గురించి విమర్శించడం అనేది అది మనకి కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరికైనా ఉంటుంది, మీకైనా ఉంటుంది, నాకైనా ఉంటుంది, కళ్యాణ్ గారికైనా ఉంటుంది, ఇంకా ఎవరికైనా కూడా ఒక 50 సీట్లు తీసుకుంటే బాగుండు, 60 సీట్లు తీసుకుంటే బాగుండు అని బయట ఉండి మాట్లాడే వాళ్ళకి అందరికి కూడా ఖచ్చితంగా అదే ఆలోచన ఉంటుంది. లోతుగా అక్కడ ఉండే మంచి చెడ్డలను బట్టి బరువు నెత్తిన పెట్టుకునేటప్పుడు దాన్ని మోయగలిగే పరిస్థితిని బట్టే దానిలో బరువు మోసే శక్తి అధినేతకి ఉంటుంది. కాబట్టి ఆయన గతంలో 2 సార్లు నిలబడితే 2 సార్లు కూడా దెబ్బతిన్న మీదట ఒక్కసారిగా ఎక్కువ సీట్లు తీసుకొని మనం పార్టీ నష్టపోయే కంటే తీసుకున్న సీట్లకు న్యాయం జరగాలనే ఆలోచనతో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం అందరూ కూడా శిరసావహించాలి. ఆయనకు మనం అంతా కూడా మద్దతు తెలియపరచాలి. అలా కాకుండా ఏదేదో మనం మన ఇష్టం వచ్చినట్టు మన సంఘాల వాళ్ళు మాట్లాడటం, మళ్ళీ వాళ్ళని డిబేట్లు పెట్టించి ఈ చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్లో ఛానల్స్ ఓపెన్ చేసిన వాళ్ళకి పని కల్పించేదానికి, జనానికి అసహ్యం కలిగి మీ మీద చేదరగలిగేదానికి ఉపయోగపడతాయి తప్పితే ఈరోజు కాపు కులం అనేది 98% కంప్లీట్గా పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళి ఉంది. 100 మంది 100 అనుకున్నా చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా ఉంటే ఎవరన్నా ఏ పార్టీలైనా ఏ కులంలో అయినా ఏం చెప్పుకుంటారు, ఇట్లయితే బాగుండు ఇట్లయితే బాగుండని వెళ్ళి మాట్లాడుకుంటారు తప్పితే ఈ రకంగా బజారును పడి మనకు మనం తక్కువ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. అది ఏ నాయకులైనా సరే తెలుసుకొని చూస్తూ ఉన్నాను నేను దాదాపు 3 రోజుల నుంచి. ఎవరు ఇష్టం వచ్చిన పోకడ వాళ్ళు పోవటం, వాళ్ళ డిబేట్లో మళ్ళీ వీళ్ళు తిట్టడం, ఇవన్నీ కూడా చాలా దారుణమైన సంస్కృతి. ఇకనైనా కూడా ఈ మానుకొని పవన్ కళ్యాణ్ గారి ఎంట నడవాలి. రాబోయే రోజుల్లో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం తెలుగుదేశంతో పొత్తు అనేది janasena తెలుగుదేశం కలిసి రాబోయే రోజుల్లో రాజ్యాధికారంగా ఈ రెండు సమిష్టిలో ప్రభుత్వం ఏర్పాటు చేసేదానికోసం మనం ఎంతైతే కుతూహలంగా సంతోషంగా దాదాపు ఒక 4-5 నెలల నుంచి ఏ రకంగా సంతోషం పండగ వాతావరణంతో ఉన్నామో అదే పండగ వాతావరణాన్ని కొనసాగించి ఎలక్షన్ అయిపోయేదాకా పొరపాటును కూడా మనం స్లిప్ కాకూడదనేదే మీ అందరికి కూడా నేను చేతులెత్తి నమస్కరించి ప్రాధేయపడుతూ చెబుతున్నాను.
రానున్న లిస్టులో మీ పేరు ఉండిద్ది అనుకుంటున్నారా?
నాకు సర్వే ఉంటే చీరాల్లో కానీ గిద్దలూరులో కానీ, ఎందుకంటే ఇవాళ ఈ నాయకులంతా ఏడన్నా ఒక్కసారి నిలబడే పరిస్థితి ఉన్నాళ్ళు కాదు, గతంలో నన్ను నిలబెట్టి గెలిపియాలని ఆలోచన కలిగిన వాళ్ళు, లేకపోతే ఏ పార్టీలన్నా ఒక 2 సీట్లు వీళ్ళు తేగలిగిన వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇవన్నీ ఎమర్జ్ చేసినా కూడా ఇవి ఖచ్చితంగా కూటికి కూడా పనికొస్తాయి. అలా కాకుండా ఈ పడితే మాట్లాడటం అనేది పనికిరాదు. నేను చీరాల గిద్దలు, చీరాల్లోనేమన్నా janasena పార్టీ సమన్వయకర్తగా పనిచేస్తున్నాను, గిద్దలూరులోనేమన్నా.